తాజాగా పిఠాపురంలో జరిగిన జనసేన ఆవిర్భావ దినోత్సవ వేదిక మీద నుండి అటు నాగబాబు గారు మా గెలుపుకి ఎవరైనా కారణం అని కూడా అది వాళ్ళ కర్మ అని చేసిన వ్యాఖ్యలు, వాళ్ళ తమ్ముడు జనసేన అధ్యక్షుడు నాలుగు దశాబ్దాల టీడీపీ ఇండియాని టీడీపీని నిలబెట్టిందే మనం అని చెప్పి చేసిన వ్యాఖ్యలు తెలుగుదేశం పార్టీ కేడర్లో మంట పుట్టించాయి. వాళ్ళ ఆగ్రహానికి ఆవేదనకు కారణమయ్యాయి. వాళ్ళు పెద్ద ఎత్తున వాళ్ళ ఆగ్రహాన్ని సోషల్ మీడియా వేదికగా వ్యక్తపరిచారు. అండ్ జనసేన వాళ్ళు వాళ్ళ కౌంటర్ ఇచ్చారు. అండ్ జనసేనలో కీలకమైన వ్యక్తులుగా ఉన్న వాళ్ళు కూడా టీడీపీ క్యాడర్ మీద ఆగ్రహాన్ని వ్యక్తం చేసి మీరు హద్దుల్లో ఉంటే మంచిది, మేము మాట్లాడడం మొదలెడితే చాలా విషయాలు మాట్లాడాల్సి ఉంటుంది అని ఆ అజయ్ కుమార్ లాంటి వ్యక్తులు కూడా ట్వీట్లు చేసే పరిస్థితి ఉండే. సో ఆ టీడీపీ జనసేన మధ్య ఫుల్ ఒక వార్ లాంటిది నడిచింది. సో ఈ క్రమంలో తాజాగా మంత్రిమండలి మధ్య మంత్రివర్గ సమావేశం అయిపోయిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఛాంబర్కు ఉప ముఖ్యమంత్రి గారు వెళ్ళారు. అధికారులు కూడా లేకుండా రహస్యంగా వాళ్ళిద్దరే చాలాసేపు సమావేశం అయ్యారు. వీళ్ళిద్దరి ఏకాంత రహస్య చర్చకు కారణమేంటి, ఆ చర్చలో ఏమున్నాయి అన్న విషయం అయితే తెలియదు. కానీ బట్ ప్రధానంగా ఓ రెండు మూడు విషయాల మీద అయితే వీళ్ళు చర్చించినట్లుగా తెలుస్తూ ఉంది. ఒకటి, నాగబాబు గారికి మంత్రి పదవి గురించి ఎప్పుడు ఇవ్వాలి, ముహూర్తం ఎప్పుడు, ఏ శాఖ ఇవ్వాలి. సో నాగబాబు గారికి మంత్రి పదవి అన్న అంశం ఒకటి. నెక్స్ట్, మద్యం రిలేటెడ్ అవకతవకలు జరిగాయని చెప్పి కేసులు రిలేటెడ్ ఉన్నాయి కదా, అవి జగన్మోహన్ రెడ్డి గారి వరకు కూడా వెళ్ళి ఆపాలి అని, అంటే అక్కడి వరకు కనుక వెళ్ళి టచ్ చేయాలనే ఆలోచన సర్కారుకు ఉన్నట్లుగా అయితే ఉంది. సో మిథున్ రెడ్డి గారు కూడా హైకోర్టుకి వెళ్ళి దీంట్లో ముందస్తు బెయిల్ కావాలి అని చెప్పి పిటిషన్ వేసి ఉన్నారు. సో ఈ అంశం మీద చంద్రబాబు గారి సర్కార్ చాలా సీరియస్ కసరత్తు కసరత్తు చేస్తూ ఉంది. మరి ఇప్పుడు మిథున్ రెడ్డి గారి పిటిషన్ మీద హైకోర్టు ఏమంటుంది అన్నది చూసిన తర్వాత వీళ్ళకి ఈ విషయాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలనే దాని మీద క్లారిటీ రావచ్చు. సో మద్యం రిలేటెడ్లో అవకతవకలు, కేసులు అనే దాని మీద అండ్ వైసీపీ నాయకులకు సంబంధించి ఇంకెవరి మీద ఎలాంటి కేసులు అనే దాని మీద కూడా వీళ్ళిద్దరి మధ్య చర్చకు వచ్చింది వచ్చిండొచ్చు అనే అంచనా అయితే ఒకటి ఉంది. అండ్ పిఠాపురం వర్మకు సంబంధించి ఏం చేద్దాం, ఏమైనా బాధ్యతలు ఇద్దాము వద్దా ఏంటి అనేది టీడీపీ వైపు టీడీపీ వైపు నుంచి వర్మ మీద సాఫ్ట్ కార్నర్ ఉంది కాబట్టి డెఫినెట్లీ ముఖ్యమంత్రి గారిని ఉప ముఖ్యమంత్రి గారు కలిసినప్పుడు ఆ ప్రస్తావన కూడా వచ్చే ఉండొచ్చు. సో మరి వాళ్ళు ఏకాంతంగా ఏం మాట్లాడుకున్నారు అన్నది కొందరిలాగా మనం తలుపుల వెనకల దూరి అయితే వినలేం, కానీ పరిస్థితులను బట్టి అంచనా అయితే వేయచ్చు ఏమై ఉండొచ్చు అని. అండ్ వాళ్ళ అంతరంగిక సమావేశం ఫలితం ఏంటి, ఏం మాట్లాడుకొని ఉండొచ్చు అనేది రాబోయే రోజుల్లో జరిగే పరిణామాన్ని బట్టి మనం ఒక క్లారిటీకి రావచ్చు.